హాయ్ అండి, నేను మీ కీర్తిని. Welcome to Vanta Badi. ఈరోజు మన వంటబడి ఛానల్లో బంగాళదుంప కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఈ కర్రీకి ఉల్లిపాయలు పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా వేగిపోతాయండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకును కూడా వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి, మీరైతే వేసుకోండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ కర్రీకి ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే కర్రీ అంత రుచిగా ఉంటుంది. కొద్దిగా పసుపు వేసుకుని మరో 2 నిమిషాలు అయితే వేయించుకుందాం.
ఈ బంగాళదుంప కూరలో టమోటాలు అయితే వేయరండి, మీకు ఇష్టమైతే వేసుకోండి. ఉల్లిపాయలు కూడా బాగా వేగిన తర్వాత
బంగాళదుంప ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ కారం వేసి మరొక 2 నిమిషాలు వేయించుకోండి. ఒక 5 నిమిషాలు వేయించుకున్న తర్వాత చిన్న గ్లాస్తో వాటర్ వేయండి. మా ఊరిలో ఏ ఫంక్షన్ చేసినా పులిహోర బంగాళదుంప కాంబినేషన్లో అయితే భోజనాలు పెడతారండి.
కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని మరో 2 నిమిషాలు అయితే ఉడికించుకుందాం. కర్రీ అయితే అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను చల్లుకొని మరో 2 నిమిషాలు కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఈ బంగాళదుంపతో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. మనం ఎక్కువగా వాడేది ఈ బంగాళదుంపను కళ్ళ కింద ఉన్న నల్ల మచ్చలకి వాడతామండి. అలానే కాదండి ఓయ్, చర్మంపై ఉన్న నల్ల మచ్చలు కూడా ఈజీగా పోతుందండి.
అన్నంలోకి, చపాతీలోకి, చెప్పాను కదండి, పులిహోరలో కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి. Thank you.